అందరికీ వందనాలు. దేవునికి స్తోత్రం. Praise the Lord. హల్లెలూయా. తండ్రి అయిన దేవునికి, మన ప్రభు అయిన యేసు క్రీస్తుకు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవునికి నిత్యము స్తుతి స్తోత్రములు, ఘనత మహిమ ప్రభావములు తరతరములు సదాకాలము కృతజ్ఞతాపూర్వకముగా మన వలన సంఘము ద్వారా కలుగునుగాక. ఆమేన్. పరలోకమందున్న మా యొక్క తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి ఎందును మా ఎందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా ఎడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారం మా అపరాధములను మీరు క్షమించండి. మమ్ము శోధనల యందు ప్రవేశింపనివ్వక అన్ని కీడుల నుండి, దుష్టుల నుండి తప్పించండి, రక్షించండి. ఎందుకనగా నీదే రాజ్యము, శక్తి, బలము, మహిమ నిరంతరము నీవై ఉన్నవి మా తండ్రి. ఆమేన్. దేవునికి స్తోత్రం. Praise the lord. యెహెజ్కేలు గ్రంథము మొదటి అధ్యాయము 4వ వచనం, 3వ వచనంలో రాయబడింది, యాజకుడనగు యెహెజ్కేలునకు ప్రత్యక్షము కాగా అక్కడనే యెహోవా హస్తము అతని మీదికి వచ్చెను. మరి యెహోవా హస్తము పరాక్రమము గలది, యెహోవా హస్తము బలము గలది, యెహోవా హస్తము ఉన్నతమైనది అని మనం చదువుకున్నాము. మరి ఆయన బాహువే ఆయనను బయలుపరచెను అనే మాట కూడా మనం చదువుకోవచ్చు దేవుని వాక్యములో. సో ఆయన బాహువు అన్నప్పుడు ఆయన హస్తమే. మరి ఆ హస్తం ఎవరో కాదు, మన ప్రభు అయిన యేసుక్రీస్తే. యేసుక్రీస్తే అనేక సందర్భాల్లో ఆయనను బయలుపరిచింది, ఆయనను మనకు పరిచయం చేసింది. మరి యేసుక్రీస్తే ఇక్కడ దిగి వచ్చినాడు. ఎందుకంటే ప్రవక్త బలహీనమైన స్థితిలో, ఒక మానవ స్థితిలో ఉన్నాడు కాబట్టి దేవుని దర్శనాన్ని చూసి నిలబడుటకు, జీవించుటకు దేవుని హస్తము ఆయనకు కవచంగా దిగొచ్చింది. యెహెజ్కేలు 1:4, నేను చూడగా ఉత్తర దిక్కు నుండి తుఫాను వచ్చుచుండెను, మరియు గొప్ప మేఘమును గోళము వలె గుండ్రముగా ఉన్న అగ్నియు కనపడెను.
కాంతి దాని చుట్టూ ఆవరించి ఉండెను. ఆ అగ్నిలో నుండి కరగబడినదై ప్రజ్వలించుచున్న అపరంజి ఒకటి కనపడెను. అపరంజి వంటిదొకటి కనపడెను. And I looked, and behold, a whirlwind came out of the north, a great cloud, and a fire enfolding itself, and a brightness was about it. దేవునికి స్తోత్రం. ఇక్కడ మనం గమనించినట్లయితే ఆకాశము తెరవబడినప్పుడు ప్రవక్త అయిన యెహెజ్కేలు చూసినటువంటి దర్శనం ఇది. ఆ దర్శనం ఏంటంటే, మొట్టమొదట ఒక తుఫాను రావడము చూస్తున్నాడు ఆయన. ఒక గొప్ప తుఫాను రావడం చూస్తున్నాడు. మరి తుఫానుతో పాటు ఒక మేఘము కూడా రావడం చూస్తున్నాడు. మేఘముతో పాటు ఒక అగ్ని గోళం రావడం చూస్తున్నాం. అంటే అగ్ని మండుతూ దాని చుట్టూ అది తిరుగుతా వస్తుంది, దానిలో అది కలిసిపోతా, అంటే ఇట్లా ఆ అగ్ని తిరుగుతూ వస్తుంది. దానిలో నుండి చూసినట్లయితే ఆ అగ్ని వలన గొప్ప కాంతి వస్తుంది. మరి ఆ కాంతిలో నుండి చూస్తే అపరంజిది ఒకటి కనపడింది అనే మాట రాయబడింది. మరి ఇటువంటి ఆకాశ దర్శనాన్ని ప్రవక్త అయిన యెహెజ్కేలు చూస్తున్నాడు. ఈ ఆకాశ దర్శనంలో మొట్టమొదట తుఫాను మరి ఉగ్రతకు గుర్తుగా ఉంది. తుఫాను ఒక శిక్షకు గుర్తుగా ఉంది, ఒక పనిష్మెంట్కు గుర్తుగా ఉంది. అవునా? మేఘము దేవుని ఆదరణకు గుర్తుగా ఉంది. అక్కడ మండుచూ వస్తున్నటువంటి అగ్నిగుండము, అగ్నిగోళము మరి రెండు విధాలుగా మనం చూడొచ్చు. దాని నుండి కాంతి వస్తుంది, అది దహించు వేయు అగ్నిగా ఉంది. మరి ఇటువంటి దర్శనాన్ని ఈయన చూసినాడు. అపరంజిది ఒకటి ఆయనకు కనపడింది. ఆ అగ్నిలో నుండి కరగబడినదై ప్రజ్వలించుచున్న, ఎంతో వెలిగిపోతున్నటువంటి అపరంజిది ఒకటి కనపడింది. దానిలో నుండి నాలుగు జీవుల రూపములు గల ఒకటి కనపడెను. ఆ అపరంజిది ఒకటి ఉంది కదా, దానిలో నుండి నాలుగు జీవుల రూపము గల ఒకటి కనపడెను. వాటి రూపము మానవ స్వరూపము వంటిది. ఒక్కొక్క దానికి నాలుగు ముఖములను నాలుగు రెక్కలను కలవు.
వాటి కాళ్ళు చక్కగా నిలబడినవి. వాటి అరకాళ్ళు పెయ్యకాళ్ళ వలె ఉండెను. అవి తలతల లాడు ఇత్తడి వలె ఉండెను. వాటి నాలుగు పక్కల రెక్కల కింద మానవ హస్తముల వంటి హస్తములుండెను. నాలుగింటికి ముఖములను రెక్కలును ఉండెను. వాటి రెక్కలు ఒకదానికొకటి కలుసుకొనెను. ఏ వైపునకైనను తిరగక అవన్నీ చక్కగా ఎదుటికి పోవుచుండెను. ఆ నాలుగింటి ఎదుటి ముఖరూపములు మానవ ముఖము వంటివి. కుడిపార్శ్వపు రూపములు సింహముఖము వంటివి. ఎడమ పార్శ్వపు ముఖములు ఎద్దు ముఖము వంటివి. నాలుగింటికి పక్షిరాజు ముఖం వంటి ముఖములు కలవు. As for the likeness of their faces, they four had the face of a man and the face of a lion, and the right side they four had the face of an ox. On the left side the four also had the face of an eagle. ఇక్కడ మనము బాగా గమనించాల్సిన విషయం ఏంటంటే, 6వ వచనంలో రాయబడింది, ఒక్కొక్క దానికి నాలుగు ముఖములను నాలుగు రెక్కలను కలవు. దానిలో నుండి నాలుగు జీవుల రూపము గల ఒకటి కనపడెను. వాటి రూపము మానవ స్వరూపం వంటిది. ఇక్కడ దేవుడు అపరంజిది ఒకటి ప్రజ్వలించుచుంది, అంటే గొప్పగా వెలిగిపోతుంది. ఆ అగ్ని గోళములో నుండి అపరంజిది ఒకటి కనపడుతుంది. దాని దగ్గర నాలుగు జీవుల రూపం ఉంది. నాలుగు జీవుల రూపంలో ఒక్కొక్క జీవికి నాలుగు ముఖాలు ఉన్నాయి. ఆ నాలుగు ముఖాలు ఏ ముఖాలంటే, ఒకటి మానవ స్వరూపము, ఒకటి సింహపు ముఖము, ఒకటి ఎద్దు ముఖము, ఇంకొకటి పక్షిరాజు ముఖం. ఈ నాలుగు మరి రెక్కలు కలిగి ఉన్నాయి. ఒక్కొక్కటి నాలుగు నాలుగు రెక్కలు కలిగి ఉన్నాయి. చక్కగా నిలబడినాయి, అన్నీ ఒకే వైపుకు పోతున్నాయి. మరి ఈ దర్శనము మనం అనుకున్నాము మొట్టమొదట తుఫానుతో మొదలైంది. తుఫాను తర్వాత మేఘము, మేఘము తర్వాత అగ్నిగోళం. అవునా? మరి దానిలో నుండి అపరంజిది ఒకటి ప్రజ్వలించుచున్నది ఒకటి కనపడింది. ఒకసారి దాని వివరం మనము ఆలోచన చేసి చూసినట్లయితే ప్రకటన గ్రంథం ఎక్కడికి కనెక్ట్ అయ్యిందో చూద్దాం. ఇది ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం 6వ వచనం.
మరియు ఆ సింహాసనము ఎదుట స్ఫటికమును పోలిన గాజు వంటి సముద్రము ఉన్నట్టుండెను. ఆ సింహాసనమునకు మధ్యను సింహాసనమును చుట్టూను ముందు వెనక కన్నులతో నిండిన నాలుగు జీవులుండెను. మొదటి జీవి సింహము వంటిది, రెండవ జీవి దూడ వంటిది. ఇంగ్లీష్లో రాయబడింది second beast like a calf. మూడవ జీవి మనుషుని ముఖం వంటి ముఖము గలది. నాలుగవ జీవి ఎగురుచున్న పక్షిరాజు వంటిది. ఈ నాలుగు జీవులలో ప్రతి జీవికి ఆరేసి రెక్కలుండెను. అవి చుట్టూను రెక్కల లోపటను కన్నులతో నిండి ఉన్నవి. అవి భూత వర్తమాన భవిష్యత్ కాలంలో ఉండు సర్వాధికారియు దేవుడు నగు ప్రభువు పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని మానక రాత్రింబగళ్ళు చెప్పుచుండెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అనగా యెహెజ్కేలులో ప్రజ్వలిస్తున్న అపరంజిది ఒకటి కనపడెను. అవునా, చాలా గొప్ప వెలుగుతో. ఆయన అపరంజి అన్నప్పుడు ఆంబర్ అని ఇంగ్లీష్లో రాయబడి ఉంటది. అంటే ఒక మండుచున్న ఒక అగ్నిలో నుండి వచ్చేటువంటి వెలుగు అది. ఆ వెలుగులో చూసినట్లయితే ఒక అపరంజి వంటిది ఒకటి కనపడింది. అవునా, ఆ అపరంజి వంటిది ఒకటి ఏంటంటే సింహాసనం, దేవుని సింహాసనం. ఆ సింహాసనం ఎదుట నాలుగు జీవులు ఉన్నాయి. ఆ నాలుగు జీవులు మనిషిని, సింహమును, దూడను లేదా ఎద్దును, పక్షిరాజును పోలి ఉన్నాయి. అవి పోలి ఉండి నిత్యము ఏం చేస్తున్నాయి? పరిశుద్ధుడు పరిశుద్ధుడు, భూత భవిష్యత్ వర్తమాన కాలములో ఉండు దేవుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని నిత్యము మానక రాత్రింబగళ్ళు ఆయనను స్తుతిస్తూ ఉన్నాయి. దేవునికి స్తోత్రం. చూడండి, యెహెజ్కేలు, అవునా, క్రీస్తు పూర్వము 600 శతాబ్దపు, క్రీస్తు పూర్వము 600 సంవత్సరం ఆ సమయానికి సంబంధించిన వ్యక్తి, 6th century. అవునా, మరి యోహాను ప్రకటన గ్రంథం రాసినటువంటి యోహాను క్రీస్తు శకము మొదటి శతాబ్దంలో రాసినాడు. సుమారుగా 700 సంవత్సరాల గ్యాప్. ఎవరు ఏ గ్రంథాలు రాసినారు, అవునా, ఎట్లా కనెక్ట్ అయి ఉన్నాయి కదా. అప్పట్లో మరి వాళ్ళకు అందుబాటులో కూడా ఉండేటివి కాదు ఈ గ్రంథాలు.
అటువంటిది మరి అందరికీ తెలుసు, యోహాను పేతురు దేవాలయంలోకి పోయి భాషలు మాట్లాడినప్పుడు వాళ్ళు చదువురాని పామర్లని అక్కడ వాళ్ళను గుర్తిస్తారు. అనగా వీళ్ళకు చదువు కూడా రాదు యోహాను. అంతా అంటే ఎప్పుడో పలికిన ప్రవచనాలు మళ్ళా యోహాను ద్వారా కూడా పలకబడుతుంది. యెహెజ్కేలు సమయంలో మరి ప్రకటన గ్రంథములో ఏవైతే ప్రవచనాలు ఉన్నాయో యెహెజ్కేలు కూడా అవే పలికినాడు. సో దేవునికి స్తోత్రం. దేవుని కృపను బట్టి మరి అక్కడున్న నాలుగు జీవులు నాలుగు ముఖాలను కలిగి ఉన్నాయి, నిత్యము దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాయి. అవునా? మరి ఆ అపరంజిది ఒకటి ఏంటంటే దేవుని సింహాసనం. మరి ఇది అంత్యకాలములో జరిగేటువంటి సంగతులను తెలియజేస్తున్న దర్శనం. యెహెజ్కేలు ప్రవక్తకు మరి ఇన్ని వేల సంవత్సరాల తర్వాత జరిగేటువంటి దర్శనాన్ని దేవుడు చూపించినాడు. ఇటు గొప్ప దర్శనము చూపిస్తున్నప్పుడు దేవుడు కవచంగా తన హస్తాన్ని ఉంచినాడు. అందుకే ఆ హస్తము ఆయన మీదికి దిగి వచ్చి ఆయనకు తోడుగా ఉంది కాబట్టి ఆయన ఇటువంటి దర్శనాలను చూడగలుగుతున్నాడు. ఇది ఒక ఆశ్చర్యకరమైన దర్శనము. అవునా? మనుషుల ఊహకు అందని దర్శనము. ఒక జీవి మరి అన్ని రెక్కలు అన్ని ముఖాలు కలిగి ఉండి, అవునా, స్పష్టంగా వివరించబడుతుంది. దేవుని కృపను బట్టి మరి మానవ స్వరూపం ఉంది, సింహము స్వరూపం ఉంది, అవునా, మరి ఎద్దు స్వరూపం ఉంది, లేదంటే దూడ స్వరూపం అని కూడా చెప్పొచ్చు దాన్ని, పక్షిరాజు స్వరూపం ఉంది. ఈ నాలుగు జీవులు వేటికవే శ్రేష్టమైనవి. అవునా? ఖచ్చితంగా మానవ స్వరూపాన్ని మించినటువంటి గొప్ప రూపం లేదు. అవునా? ఎందుకంటే ఆ మానవ స్వరూపము దేవుని పోలికను పోలి ఉంది. మరి సింహము మరి అడవిలో రాజును పోలి ఉంది. మరి పక్షి ఈగల్ అన్నిట్లో రాజును, పక్షి రాజుగా ఉంది. మరి ఇక్కడ దేవుడు దూడను కూడా పరిచయం చేస్తున్నాడు, సాధు జంతువుల్లో బలమైనది. దేవునికి స్తోత్రం. ఈ నాలుగు జీవుల గురించి దేవుడు తెలియజేస్తున్నాడు. నాలుగు జీవులు ఏం చేస్తున్నాయంటే సింహాసనం మీద ఉన్నవాణ్ణి పరిశుద్ధుడు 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 అని నిత్యము కొనియాడుతున్నాయి. రాత్రింబగళ్ళు మానక స్తుతిస్తూ ఉన్నాయి. అవునా? దేవునికి స్తోత్రం. దేవుని కృపను బట్టి నిత్యము దేవుని సన్నిధిలో జరుగుతున్నటువంటి గొప్ప దర్శనాన్ని మనము ఈరోజు యెహెజ్కేలు గ్రంథము ద్వారా మనము చూడగలుగుతున్నాము. మరి యెహెజ్కేలులో ఏదైతే రాయబడిందో అదే మనకు ప్రకటన గ్రంథంలో కూడా ఉంది. మరి ప్రకటన గ్రంథంలో కూడా అవే జీవులు, అవే ముఖములు, అవే రెక్కల గురించి వివరించబడింది. మరి అన్ని వాటి వివరం అంతా అల్టిమేట్ గా దేనితో పరిపూర్ణమైతుంది అంటే దేవుని స్తుతులతో. అవునా? మరి ఆ నాలుగు జీవులు నాలుగు రకాల ముఖాలు కలిగి ఉన్నాయి. ఒక్కొక్క ముఖము నాలుగు రకాల, ఏ జీవిని చూసినా కూడా నాలుగు ముఖాలు కనపడుతున్నాయి.
అవునా? నాలుగు ముఖాలు అన్ని కలిపి చేస్తున్నటువంటి పని అన్ని ఒకే వైపుకు పోతున్నాయని యెహెజ్కేలు గ్రంథము చెప్తుంది మనకు. ఒకసారి చూస్తే యెహెజ్కేలుకి వెళ్ళి మళ్ళా యెహెజ్కేలు 1వ అధ్యాయము 9వ వచనం, వాటి రెక్కలు ఒకదానికొకటి కలుసుకొనెను, ఏ వైపునకైనను తిరగక అవన్నీ చక్కగా ఎదుటికి పోవుచుండెను. ఇవన్నీ కూడా ఇంకొక అంటే అదర్ డైరెక్షన్ లేదు వాటిలో, అవన్నీ ఒకే వైపుకు పోతున్నాయి. మరి ఇదే ఒకే వైపుకు పోవడం అనేది ఏంది అని మనం చూస్తే, మనం ప్రకటన గ్రంథంలో చదువుకున్నాం, అవన్నీ కలిసి ఏకముగా కూడి నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని రాత్రింబగలు మానక దేవుని స్తుతిస్తూ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ క్రియేచర్స్, మానవ స్వరూపము, సింహపు స్వరూపము, పక్షిరాజు మరియు ఎద్దు స్వరూపము. ఒకటి సాధు జంతువు, ఒకటి ఆకాశమును ఏలున్నది, ఒకటి అడవిని ఏలున్నది, ఒకటి భూమిని ఏలున్నది. ఇవన్నీ కలిపి సమస్తమును ఏలువాణ్ణి నిత్యము స్తుతిస్తున్నాయి. ఆ విషయంలో ఒకదానికొకటి కలుసుకొని ఉన్నాయి, వాటి రెక్కలు ఒకదానికొకటి కలుసుకొని ఉన్నాయి. అవునా? అన్నీ ఒకే వైపుకు వెళ్తున్నాయి, అనగా ఒకే దారిలో వెళ్తున్నాయి, ఒకే స్తుతి కదా. మనం కూడా సంఘములో వివిధ స్వభావాలు కలిగిన వాళ్ళమై ఉన్నా, అవునా, దేవుని కృపను బట్టి అందరము కూడా దేవుని స్తుతించే విషయంలో, దేవుణ్ణి ఘనపరిచే విషయంలో మరి ఎట్టి పరిస్థితుల్లో అందరము ఒకే వైపుకు ఉండాలి. అవునా? దేవుణ్ణి తెలుసుకునే విషయంలో, దేవుణ్ణి కొనియాడే విషయంలో, దేవుణ్ణి వెంబడించే విషయంలో కూడా ఒకే వైపుకు మనం వెళ్ళాలి. అది దేవుని వాక్కు మనల్ని మనకు చూపించిన వైపు, దేవుని యొక్క హస్తము మనల్ని నడిపించిన వైపుకు మాత్రమే మనం వెళ్ళాలి. ఎన్ని స్వభావాలైనా ఉండాలి, ఎటువంటి వాళ్ళైనా ఉండొచ్చు. ఒకరు అమాయకులు ఉండొచ్చు, ఒకరు బలవంతులు ఉండొచ్చు, ఒకరు జ్ఞానము కలిగిన వాళ్ళు ఉండొచ్చు, ఒకరు గొప్ప అధికారి అయి ఉండొచ్చు, అవునా? పేదవాళ్ళు ఉండొచ్చు, షావుకారులు ఉండొచ్చు, స్త్రీలు ఉండొచ్చు, పురుషులు ఉండొచ్చు, పిల్లలు ఉండొచ్చు, వృద్ధులు ఉండొచ్చు. అందరము దేవుని విషయంలో మాత్రం ఒకే వైపుకు వెళ్ళే వాళ్ళమై ఉండాలి. అవునా? దేవుని కృపను బట్టి అందరము దేవుని నిత్యము స్తుతించే వారమై ఉండాలి.
దేవుణ్ణి అవమానించేవారుగా మనం ఉండొద్దు. సింహాసనం ఎదుట ఆకాశములో పరిశుద్ధ సింహాసనము ప్రజ్వలిస్తూ కనపడుతుంది, గొప్ప వెలుగుతో కనపడుతుంది, గొప్ప కాంతి దాంట్లో నుండి బయటికి వస్తుంది. దాని ఎదుట ఉన్న నాలుగు జీవులు నిత్యము ఆయనను స్తుతిస్తున్నాయి. అన్నీ ఒకే వైపునకు వెళ్తున్నాయి, ఒకదానికొకటి కలుసుకొని ఉన్నాయి. మనం కూడా భూమి మీద మనం ఎక్కడైతే కూడుతున్నామో అక్కడ ఆ సింహాసనం మన యొద్దకు దిగొస్తుంది. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున చేరతారో నేను వారి మధ్యలో ఉందును అని ఆ సింహాసనం మీద కూర్చుండువాడు మనకు వాగ్దానం ఇచ్చినాడు. ఆ సింహాసనము మన మధ్యలో ఉంది. మనమందరము కూడా ఈ విధముగా ఏకరీతిగా మనం ఆయనను కొనియాడు వారమై ఉండాలి. అవునా? దేవుని కృపను బట్టి ఎన్ని రకాల స్వభావాల్లో మనం ఉన్నా, ఎన్ని రకాల పరిస్థితుల్లో నుండి మనం వచ్చినా, ఎన్ని రకాలుగా మనము అవునా వివిధ స్వభావాలు, వివిధ ప్రవర్తనలు, వివిధ ఆలోచనలు కలిగి ఉన్న, దేవుని విషయంలో వివిధ పనులు మనము కలిగి ఉన్న వాళ్ళమైనా, అవునా వివిధ భాషలు మనం మాట్లాడు వారమైనా, వివిధ జాతుల నుండి వివిధ కులాల నుండి మనం వచ్చిన వాళ్ళమైనా, అవునా మనమందరము కూడా ఏకరీతిగా దేవుణ్ణి కొనియాడాలి. ఒకే వైపుకు మన ప్రయాణం ఉండాలి. దేవుని విషయంలో మనము ఒకరి మనసు ఒకరితో కలుసుకొని ఉండాలి. అవునా? దేవుని కృపను బట్టి నాలుగు జాతులు, నాలుగు రకాల జీవులు. ఆ నాలుగు జీవులు దేవుణ్ణి స్తుతించే విషయంలో, దేవుణ్ణి వెంబడించే విషయంలో ఒక్కటిగా ఉన్నాయి. మరి ఎందుకు మనకు సంఘాల్లో ఇన్ని వర్గాలు, ఇన్ని అభిప్రాయ భేదాలు? అంటే అది దేవుని పని కాదు. మనుషులను విడగొట్టడము, వర్గాలుగా విభజించడము దేవుని పని కాదు. దేవుని ఎదుట ఉండేటువంటి జీవులు మాత్రము నాలుగు కలుసుకొని ఉన్నాయి, నాలుగు ఒకే వైపుకు వెళ్తున్నాయి, నాలుగు జీవులు ఒకే విధముగా దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాయి. రాత్రింబగళ్ళు మానక పని చేస్తున్నాయి. ఎప్పుడైతే మనము కలిసి ఉంటామో దేవుని విషయంలో, అవునా దేవుని కొనియాడే విషయంలో, దేవుని గణపరిచే విషయంలో, అవునా దేవుని వాక్యం విషయంలో, దేవుని జ్ఞానం విషయంలో, దేవుని విశ్వాసం విషయంలో మనము కూడా అవునా కలిసి ఉండాలా. మన మనసులు ఒకరి మనసులు ఒకరితో కలిసి ఉండాలా. అందరము కలిసి దేవుని కొనియాడాల. అదే మనకు బలము, అదే దేవునికి ఘనత. ఆ దేవుని ఎదుట ఉండేటువంటి నాలుగు జీవులు చేస్తున్న పని అదే. మరి సజీవుడైన దేవుని ఎదుట, అదే సింహాసనం ఎదుట మనం ప్రతిదినము కూడుతున్నాం. అదే సింహాసనం ఎదుట మనము శుక్ర శని ఆదివారాలు కూడుచున్నాము. అవునా? ప్రపంచంలో ఉండేటువంటి ప్రతి సంఘము ఆ సింహాసనం ఎదుటనే కూడుతుంది. ఒకసారి ఆలోచన చేస్తే నాలుగు రకాల స్వభావాలు ఉన్న వాళ్ళు నాలుగు వైపులకు వెళ్తున్నారు.
అది దేవుని వలన కలుగుతున్నది కాదు. దేవుని వలన కలుగుతున్నది దేవుని మనం ప్రార్థన చేస్తాం, ప్రభు నేర్పిన ప్రార్థన, పరలోకమందు నీ చిత్తము నెరవేరుచున్నట్లు భూమి ఎందును నెరవేరును గాక. పరలోకమందు ఆయన చిత్తం ఏ విధంగా నెరవేరుతుంది? నాలుగు రకాల జీవుల్లో అవన్నీ ఒకే వైపుకు కదులుతున్నాయి, ఒకే విధంగా దేవుణ్ణి స్తుతిస్తున్నాయి, మానక పని చేస్తున్నాయి. మనమేం చేస్తున్నాము? అవునా, రకరకాల వర్గాలుగా విడిపోయినారు, రకరకాల కులాలుగా విడిపోయినారు, అవునా, వారి వారి స్తోమతను బట్టి విడిపోయినారు కదా, వారి యొక్క అభిప్రాయ భేదాలను బట్టి విడిపోయినారు. ఇన్ని రకాలుగా సంఘం విడిపోయింది. మరి ఒకే సంఘంలో అందరూ కలిసి ఉన్నారంటే అట్లా లేదు. అవునా, ఒకరి మీద ఒకరికి అసూయ, ఒకరి మీద ఒకరికి ద్వేషము, ఒకరి మీద ఒకరికి కోపము, అవునా, ప్రేమ అనేది సన్నగిల్లిపోయింది. దేవుణ్ణి స్తుతించేటువంటి విషయంలో మనం అందరము ఒకే విధంగా ఉండాలి, మనం అందరము ఒకే వైపునకు వెళ్ళాలి. దేవుని స్తుతించే విషయంలో, దేవుని ఘనపరిచే విషయంలో ఒక్కొక్కరము ఒక్కొక్క వైపుకు పోవద్దు. అది దేవుని వలన కలుగుచునేది కాదు. దేవుని వలన కలిగేది ఐక్యమత్యము. అవునా, ఒకే విధంగా మనం ఆయనను కొనియాడాలా, ఒకే విధంగా మనం ఆయనను వెంబడించాలా. ఎట్టి పరిస్థితుల్లో ఈ విషయాన్ని మర్చిపోవద్దు. ఆకాశంలో ఆయన చిత్తము నెరవేరుచున్నట్టు భూమి ఎందును నెరవేరాలి. ఎన్ని స్వభావాలు ఉన్న వాళ్ళమైనా సరే, అవునా, ఎన్ని విధాల మనుషులమైనా సరే, అక్కడ మానవునితో కలిసి సింహము దేవుని స్తుతిస్తుంది, సింహముతో కలిసి దూడ దేవుని స్తుతిస్తుంది, దూడ సింహము మానవునితో కలిసి పక్షిరాజు దేవుని స్తుతిస్తుంది, మానక స్తుతిస్తున్నాయి. అన్ని ఒకే వైపుకు వెళ్తున్నాయి, ఒకదానికొకటి వాటి రెక్కలు కలుపుకొని ఉన్నాయి. మనం కూడా మన మనసులు కలిసిన వాళ్ళమై దేవుని స్తుతించే విషయంలో మనము ఏకరీతిగా ఉండాలనేది దేవుడు మనకు ఈరోజు వాక్యము ద్వారా నేర్పిస్తున్నాడు. దేవునికి స్తోత్రము. అందరము దేవుడు మనల్ని ప్రేమించి మనకు అనుగ్రహించిన ఆయన రక్త మాంసాల్లో పాలు పంచుకుందాం. అభిప్రాయ భేదాలు దేవుని విషయంలో ఉండకూడదు. అవునా, దేవుని విషయంకి వచ్చేసరికి మనమందరం ఐక్యమత్యంగా ఉండాలి. దేవుని విషయానికి వచ్చేసరికి మనం అందరము ఒకే వైపుకు వెళ్ళే వాళ్ళుగా ఉండాలి. తండ్రి అయిన దేవ, మా చేతిలో ఉన్న ఈ రొట్టెను యేసయ్య శరీరముగాను, ఈ పాత్రలోనిది యేసయ్య రక్తముగాను ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున పలికి ప్రార్థించి విశ్వాసముతో ఏక మనసుతో స్వీకరిస్తున్నాము. రొట్టె విరుచుట ద్వారా మా ప్రభు పొందిన గాయములను మేము జ్ఞాపకం చేసుకొనుచున్నాము. ఆయన చిందించినటువంటి రక్తమును మేము నమ్ముచున్నాము. మా ప్రభు అయిన యేసుక్రీస్తు శరీరమును నిజమైన ఆహారముగా మేము తిని, ఆయన రక్తమును నిజమైన పానముగా తాగి మేము ప్రభువునందు ఏకమై ఉన్నాము తండ్రి. ఆకాశములో నైనా నిత్యము స్తుతించబడుచున్న మా దేవా, నైనా గొప్ప కాంతిని వెదజల్లుచున్న సింహాసనం మీద ఆసీనుడై ఉన్న దేవా ప్రభువా, నిత్యము స్తుతించబడుచున్నావు. నీ సన్నిధిలో ఉన్నవారు ఒకే రీతి ప్రవర్తన కలిగి ఉన్నారు తండ్రి. ఒకే వైపునకు కదులుచున్నారు, ఒకే విధముగా స్తుతిస్తున్నారు తండ్రి. ఈ ఏకత్వమును సంఘములోను మాలోను మీరు దయచేయండి ప్రభువా. అవును ప్రభువా, నైనా ఎన్ని పనులు, ఎన్ని ఆలోచనలు, ఎన్ని నైనా ప్రవర్తనలు, స్వభావాలు మాలో ఉన్నా నీ యొద్దకు వచ్చేసరికి నైనా మేము నిత్యము ఏకరీతిగా ఉండునట్లు మమ్మల్ని దీవించమని, నిన్ను ఘనపరిచి స్తుతించే వారిగా మేము ఉండునట్లు మమ్మల్ని ఆశీర్వదించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రార్థించి వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని సహవాసం అనుదినము మనకు తోడుగా ఉంటూ యేసుక్రీస్తు రాకడ వరకు క్రీస్తులోనే మనం నిలిచి ఉండులాగున ఏకముగా ఉండునట్లు దేవుడు మనల్ని తన రాకడ వరకు ఆశీర్వదించును గాక. ఆమేన్. మనల్ని ప్రతి సంఘమును ఆశీర్వదించును గాక. ఆమేన్. దేవునికి స్తోత్రం.